అందరికీ నమస్కారం. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఓం శ్రీ సాయిరామ్. జూన్ మాసంలో 6వ తేదీ అనగా మనకి శుక్రవారం తేదీ అండి. ఈ రోజున మకర రాశి జాతకులు జాగ్రత్తగా ఈ వీడియోని చూడండి. ప్రతి మాట అక్షర సత్యం. ఇలా జరగాలని ఎప్పటి నుంచో వేచి ఉన్నారు. జరిగిన ప్రతి పరిస్థితి కూడా ఈ రోజున గుర్తుకు తెచ్చుకుంటారు. ఇలా జరిగినందుకు ఆనందపడతారు. గత జ్ఞాపకాలు అన్నీ కూడాను ఇక నుంచి మీకు అంతా మంచిగానే అనిపిస్తాయి. చీకొట్టిన ఈ వ్యక్తి ఈ రోజున వీరి కాళ్ళ వద్దకి రాబోతున్నారు. ఎవరు ఆ వ్యక్తి? మకర రాశి జాతకుల యొక్క జీవితంలో ఈ రోజున కలిగే ఆ మార్పులు ఏమిటి? మీ యొక్క జ్ఞాపకాలు ఏ విధంగా ఈ రోజున నెమరు వేసుకోబోతున్నారు? తదితర అన్ని వివరాలతో పాటుగా ఈ రోజున గోచార్య రీత్యా ఎలా ఉండబోతుందో కూడా వీడియోలో తెలుసుకుందాము. మీరు చేయాల్సిందల్లా కూడా వీడియోని పూర్తిగా చూడండి. వీడియో నచ్చితే మాత్రం తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే ఇచ్చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. ఇక ఆలస్యం అనేది ఏమాత్రం లేకుండా వీడియో లైక్ అయితే వచ్చేద్దాం. చక్కటి తెలివితేటలతో ఈ రాశి జాతకుల యొక్క జీవితం ముందుకు వెళ్తూ ఉంటుంది. వీరికి ఉన్న మంచి నైపుణ్యంతో సమస్యలు ఏది అయినా కూడా వేరు మూలం నుంచి దూరం చేసుకుంటారని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజున కొంచెం అనుకూలమైనటువంటి రోజుగా చెప్పుకోవచ్చు. అలాగే మీకు కొంత నిరాశ కలిగించే రోజుగా మిగిలిపోతుంది. ఈ రోజున వీరికి అంటే ఈ యొక్క జూన్ మాసం 6వ తేదీ నాడు ఏ తప్పు చేసినా కానీ కొంచెం అస్సలు పట్టించుకోవద్దు. మీ జీవితంలో ఎవరైనా ఏదైనా ఒక విధానంగా ఈ రోజున మిమ్మల్ని ఇబ్బంది పెట్టడం, రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నాలు అయితే చేయవచ్చు. లేదంటే మీకు ఏదైనా కోపం తెప్పించే సంఘటనలు ఎవరైనా సరే చేసుకోవచ్చు. ఇంట్లోనైనా బయటనైనా సరే ఎటువంటి సంఘటనలు అయితే ఈ రోజున ఈ రాశి జాతకుల జీవితంలో అయితే జరగబోతున్నాయి. ఇటువంటి ప్రయత్నాలు ఈ రోజున శత్రువులు కావచ్చు, లేదా అయిన వారు కూడా కావచ్చు, చెయ్యబోతున్నారు. ఈ రోజున ఇవి ఏమీ పట్టించుకోకుండా అలాగే ఈ రోజున మీ యొక్క జీవిత భాగస్వామితో పాటుగా పాత జ్ఞాపకాలు మరలా ఒకసారి గుర్తుకు చేసుకోవడం వలన మీరు మరలా మంచి అనుభూతిని పొందుకుంటారు. అలాగే మీ మధ్య ఏదైనా కానీ వ్యతిరేక ఆలోచనలు ఉన్నా, లేదంటే కంటికి కనిపించని దూరం ఉన్నా, చాలా రోజుల నుంచి గొడవలు జరుగుతున్న ఈ రోజున భాగస్వామి పట్ల చాలా అద్భుతంగా మంచి భావనతో అయితే ఉంటారు. అలాగే జరిగిపోయిన కొన్ని విషయాలను మీరు గుర్తు చేసుకుంటూ చాలా సంతోషంగా జీవిత భాగస్వామితో అయితే గడపబోతున్నారని కూడా చెప్పుకోవచ్చు.
ఇక ఈ రోజున మీకు కొత్త పార్టీలతో పాటు కొత్త పరిచయాలు ఏర్పడబోతున్నాయి. అలాగే వ్యాపార స్థలంలో కొన్ని కొత్త ఒప్పందాలు కూడా మీకు అందుతాయి. కొంతమందికి మీరు కోరుకున్న ఉద్యోగం లభించే అవకాశం అయితే ఉంటుంది. అనారోగ్య సమస్యలు మిమ్మల్ని కొంచెంగా ఆందోళన పెట్టవచ్చు. బంధువులతో భేదాభిప్రాయాలు ఏర్పడేటువంటి అవకాశం అయితే ఉంది. అనారోగ్య సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెడతాయి. కాబట్టి కొంచెం ఆరోగ్య సమస్యల మీద జాగ్రత్త తీసుకోండి. అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం చివరాఖరకు ఈ రోజున ఏర్పడుతుంది. ఆరోగ్య సమస్యల పట్ల జాగ్రత్త వహించండి. లేదా సాధించాలని అనుకోని పట్టుదల మీలో ఇంకాస్త ఇబ్బంది కలిగింపచేస్తుంది. పట్టుదల ఈరోజు ఎక్కువగానే ఉంటుంది. అనారోగ్య సమస్యలన్నీ కూడా నిమిత్తం పనులు వాయిదా వేసే పరిస్థితి కూడా రావచ్చు. కావున ఆరోగ్యమే మహాభాగ్యం అనే విషయం గుర్తుపెట్టుకోండి. కుటుంబంలో చిన్న తరహా వైద్య సలహాలు ఈ రోజున అవసరమవుతాయి. అంటే పెద్దవారికి కానీ చిన్న పిల్లలకు కానీ ఎవరికైనా కానీ చిన్నపాటి వైద్య తరహా వ్యవహారాలు అయితే ఈరోజు ఎదురుపడవచ్చు. అలాగే స్థిరాస్తుల యొక్క క్రయ విక్రయాలు కూడా కొంచెం ఈ రోజున దూరంగా ఉండండి, మంచిది. మీరు కోరుకున్న అన్నీ కూడా పొందుకుంటారు. పెండింగ్లో ఉన్నటువంటి చెల్లింపు అకస్మాత్తుగా మీకు అందుబాటులోకి రావచ్చు. ఈరోజు రావడం వల్ల మీరు కొంచెం ప్రశాంతంగా నిద్రపోతారని కూడా చెప్పుకోవాలి. ఒత్తిడి నుంచి కూడా మీకు విముక్తి అయితే కలుగుతుందని కూడా చెప్పుకోవచ్చు. ఈ రోజున ఈ రాశి జాతకులు మీ మనసు చెప్పేదానికి కూడా కొంచెం ఎక్కువ ప్రాధాన్యత అయితే ఇవ్వండి. అప్పుడే ప్రశాంతంగా ఉంటారు. బంధువులతో ఉన్నటువంటి చేదు సమయం తప్పకుండా మార్పు జరుగుతుంది. విద్యార్థులు వ్యర్థమైన వినోదం ఆనందంలోనే ఉంటారు. ఈరోజు టైం వేస్ట్ చేసుకోవద్దు. కొంచెంగా ఈ విషయాన్ని జాగ్రత్తగా చూసుకోండి. అలాగే సమయాన్ని వృధా చేసుకోవద్దు. ఒకరికి ప్రతికూల వ్యాఖ్యలు ఉండి ఇంకొకరికి సమస్యలు తెప్పించే సమయంగా కూడా ఉండవచ్చు. మిమ్మల్ని మీరు కొంచెం ఒత్తిడికి గురి చేసుకునే అవకాశం కనిపిస్తుంది. మీ మనస్సును ప్రశాంతంగా ఉంచుకోండి. ఎదుటి వారితో ఘర్షణకు దిగాలి అనే మనస్సు ఈ రోజున ఉండకూడదు. ఏది ఏమైనా సరే చూసి చూడనట్టుగా వచ్చేయడం ఉత్తమం. కొన్ని రకాల ఇబ్బందులు మనసును తాకితే ఇంకొన్ని రకాల ఇబ్బందులు మనకి చాలా వరకు కూడా తలనొప్పి తెప్పిస్తాయి. ఈ రోజున ఆ ఘటనలు జరిగిన మీరు పక్కకు తోసేయడమే మంచిది. ఎవరి గురించి ఎక్కువ ఆలోచించవద్దు. ఏదైనా సరే అన్న మీరు ఆ కోపాన్ని ఎక్కువగా తెచ్చుకుంటే మున్ముందు రోజులలో కొంచెం అనవసరమైన లేనిపోని చిక్కుల్లో పడేసే సూచనలు అయితే ఉన్నాయి. కాబట్టి ఈ రోజున ఈ రాశి జాతకులు కోపాన్ని తవ్వకుండా 100% కూడా కంట్రోల్ చేసుకోండి. ముందుగా అది చేయడం, ఆ తర్వాత ఆలోచించడం లాంటివి కాకుండా ఆలోచించి మీ కోపాన్ని ప్రదర్శించకుండా మీరు అప్రమత్తంగా ఉండి చాలా మేలు జరుగుతుంది. లేదంటే మీ పని చెడిపోతుంది. మీ యొక్క వాతావరణం కూడా దెబ్బతింటుంది. మనసులో అలజడి కలుగుతుంది. మీకు సంబంధించిన పనులు కూడా అన్ని పూర్తి చేయడానికి మీరు రుణం తీసుకోవాల్సిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఆస్తి సంబంధిత పనులలో మంచి ఫలితాలు అయితే కనిపిస్తాయి. అలాగే సిబ్బంది సహ ఉద్యోగులతో మంచి సంబంధాలు కొనసాగించబోతున్నారు. ఉద్యోగాలు చేసే వారికి అయితే ప్రత్యేకమైన బాధ్యతలు అయితే లభించబోతున్నాయని కూడా చెప్పుకోవచ్చు. మీ పని సంబంధిత సమస్యలు కుటుంబాన్ని అతలాకుతలం చేయనివ్వకుండా ఒక ఆహ్లాదకరమైన కార్యక్రమాన్ని ప్లాన్ చేసుకోవడం వల్ల సంబంధాలకి ఎక్కువగా మీరు ప్రిపరేషన్స్ అయితే ఇచ్చిన వారు అవుతారు. మీరు ఎక్కువగా సంబంధాలకు ప్రయారిటీ ఇస్తే సమస్యలు కలగకుండా జాగ్రత్త పడినట్లే. ఎన్ని పనులైనా సరే మీకు ఉండవచ్చు, పనులన్నీ ముఖ్యమే. అంతేకాకుండా పనులతో పాటుగా పనుల కంటే కూడా ఎక్కువగా కుటుంబం ముఖ్యం. ఈ విషయం గుర్తుపెట్టుకోండి. ఈరోజు ఎన్ని పనులు ఉన్నా సరే చేయవచ్చు, ఎంత బిజీగా అయినా సరే లైఫ్ను లీడ్ చేయవచ్చు, ఇది ముఖ్యమే. కానీ కుటుంబానికి కూడా బంధువులకి ఆప్యాయతగా మాట్లాడాలి అని ఎదురు చూస్తున్న మీకు ఈ విధానంగా అయితే ఈరోజు సమయం కేటాయించుకోబోతున్నారు. ఎలా కేటాయించాలి అనే ప్లాన్ చేసుకొని వారితో సరదాగా ఉండడానికి మీరు ఈ రోజున సమయం కేటాయిస్తారు. ఇవన్నీ కూడా మీరు మానసిక ఆరోగ్యాన్ని పెంపుదల చేసుకునేందుకు మెరుగుదల కోసం ఉపయోగపడతాయి. కాబట్టి తప్పకుండా మీకు మానసిక ఆరోగ్యం అనేది ఇంపార్టెంట్ అనేది కూడా తెలుసుకోండి. కాబట్టి ఇవన్నీ కూడా జరగాలి అంటే మానసిక ఆరోగ్యం ఎక్కువగా ఉండాలి. చక్కగా పిల్లలతో కానీ లేదంటే ఇంట్లో ఉన్న కుటుంబ సభ్యులతో కానీ ఆత్మీయులతో స్నేహితులతో ఎవరో ఒకరి దగ్గర ప్రశాంతంగా వాళ్ళతో ఈ రోజున సమయాన్ని తప్పకుండా గడిపే ప్రయత్నం చేయండి. ప్రేమ సంబంధంలోని నిజాయితీగా ఉంటారు. మీ ప్రేమికుల పరంగా కూడా చాలా అద్భుతంగా ఈ రోజున ఉంటుంది. అంతేకాకుండా ఎవరికైతే ప్రేమికుల పరంగా ఇంట్లో కుటుంబ సభ్యులను సంప్రదించి మీ ప్రేమ వ్యవహారాలను కొంచెం వారితో చెప్పుకొని ఒప్పించుకొని వివాహానికి దారితీసే విధానంగా ఎవరైతే ఆసక్తి చూపించగలని చెప్పి ప్రేమికులు అనుకుంటున్నారో వారికి ఈ రోజున చాలా మంచి సదవకాశం. అసాధారణమైన పనులు కూడా ఈ రోజున చక్కగా మీరు అన్నీ చేస్తారు. అసాధారణమైన పనులు కూడా ఈ రోజున చక్కగా అన్నీ కూడా చేసుకోబోతున్నారు. ఈ ఎవరికైతే అంటే ఎవరైతే మిమ్మల్ని ఒక వేస్ట్, మీరు ఎందుకు పనికిరారు, మీరి వల్ల ఏది జరగదు అని చులకన చేసి మిమ్మల్ని దీని గురించి ఆలోచింపనివ్వకుండా, దేని గురించి కూడా ఒక అడుగు ముందుకు వేయనివ్వకుండా వెనక్కి లాగేశారు. అంటే మిమ్మల్ని పక్కన పెట్టిన వ్యక్తులు కావచ్చు, లేదంటే అసలు మీ గురించి పట్టించుకోకుండా పూర్తిగా మిమ్మల్ని అవాయిడ్ చేసిన వ్యక్తులు, స్త్రీలు కావచ్చు, పురుషులు కావచ్చు, ఎవరైనా కానివ్వండి, మిమ్మల్ని కాదనుకున్న వ్యక్తులు ఉంటారు కదా. ఈ రోజున మీరు చేస్తున్న ఒక గొప్ప పనికి కూడా మీరు చేస్తున్న పని పట్ల ఒక ఉత్సాహాన్ని మీరు ఏ విధంగా అయితే కనబరుస్తున్నారో అలాగే ఆ పని వల్ల మీరు ఏ విధమైన లాభాలు అయితే పొందుతున్నారు అని చెప్పి అన్నీ కూడా వేరొకరి ద్వారా తెలుసుకొని ఎవరైతే మిమ్మల్ని చీకొట్టిన ఈ వ్యక్తులు కాదనుకొని వెళ్ళిపోయిన వారు ఆ వ్యక్తులు మరలా మీ దగ్గరికి వచ్చి ఈ రోజున ఏదో ఒక మాకు తెలియదుగా మీ గురించి తప్పుగా మాట్లాడడం, మీ గురించి చీప్ చేసి మాట్లాడడం, తెలిసి తెలియక జరిగిన ఈ ఒక్క పనికి మమ్మల్ని మన్నించమంటూ తప్పకుండా వేడుకుంటారు. మిమ్మల్ని కాదనుకొని వెళ్ళారు. ఆ వ్యక్తులే మరలా వచ్చి మీ దగ్గరికి వచ్చి మీ పని, మీ యొక్క పనితీరును తెలుసుకొని మీరు చేస్తున్న ఆ యొక్క పని ఎంత తెలివితేటలతో పూర్తి చేస్తున్నారు, మిమ్మల్ని ఆ విధానంగా అప్రిషియేట్ చేయడమే కాకుండా ఎలా స్టార్ట్ చేశారు, ఎలా చేయాలి అనేది ఎవరికైతే మిమ్మల్ని తక్కువ స్థాయిలో ఊహించుకొని మాట్లాడారో ఆ వ్యక్తులే వచ్చి మీ దగ్గర మీ యొక్క పనితీరును మెచ్చుకోవడమే కాకుండా చేస్తున్న ఆ పని వ్యవహారాలన్నీ కూడా అడిగి తెలుసుకుంటారు. ఈ రోజున మీకు సమాజంలో ఉన్నత గౌరవం పెరుగుతుంది. మీ పని పట్ల కొంతమంది అంటే ఏదైనా ఉంటారు కదండి, చేస్తున్న పనితీరుకు మీపై ఉన్న అభిమానం ఇంకాస్త రెట్టింపు అవుతుంది. కాబట్టి ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే కనుక తక్కువ పొజిషన్లో ఉన్నప్పుడు ఎక్కువ ఎవరైతే మిమ్మల్ని చీకొట్టి వెళ్ళిపోయి ఉన్న వ్యక్తులు ఎవరైతే ఉన్నారో ఆ వ్యక్తులే ఇవాళ మరలా తిరిగి మీ వద్దకు రాబోతున్నారు. అలాంటి వ్యక్తులను మీరు మరలా గుర్తు చేసుకోవడం వల్ల కొంచెం ఇబ్బంది ఎదుర్కొన్న పరిస్థితి అయితే కనిపిస్తుంది జాతక పరంగా కూడా. కాబట్టి ఏ వ్యక్తులను అయితే మీరు తిరిగి మీ జీవితంలోకి వచ్చి గుణపాఠం నేర్చుకోవాలని చెప్పి ఆశపడ్డారు, మిమ్మల్ని తక్కువ చేసిన వారి ముందు తల ఎత్తుకొని నిలబడాలి అని అనుకున్నారు, అలాంటి వారు కూడా ఎవరైనది మీకు తెలుస్తుంది, ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. వారిని పక్కన పెట్టేసి ఎవరైతే వారి జీవితంలో ఇలా ఆహ్వానిస్తున్నారో, ఎవరే అలాగ చేస్తున్నారో పని కట్టుకొని మరీ కూడా మీకు బాగా తెలుస్తుంది. అలాంటి వారి పట్ల కూడా కొంచెం జాగ్రత్త అవసరం. మీరు ఈ సమయంలో ఇంకాస్త జాగ్రత్తగా ఉండండి. మీకు ఉన్నటువంటి ఆత్మవిశ్వాసం ఒక గొప్ప సముద్రంలాగా విస్తరించబోతుందని కూడా చెప్పాలి. ఈ రోజున పనులు అన్నిటినీ కూడా బాగా సాఫీగా సాగిపోతాయి. ఈ రోజున ఎరుపు రంగు దుస్తులు వేసుకోండి. ఆరోగ్యానికి ఇది ఉపయోగకరంగా ఉంటుంది, అదృష్టంగా ఉంటుంది. అలాగే క్రీడల్లోనూ ఇతర కార్యక్రమాల్లో కూడా ఈరోజు పాల్గొంటారు. దీని ద్వారా మీరు కోల్పోయిన శక్తిని తిరిగి పొంచుకుంటారు. అలాగే డబ్బు కూడా మీకు ముఖ్యమైనది కాబట్టి దాని పట్ల కూడా సున్నితంగా వ్యవహరించండి. డబ్బు ఈరోజు ఉంటుంది, రేపు ఉండదో లేదో కూడా తెలియదు. కాబట్టి బంధాలు అనేటివి ఇంపార్టెంట్. కాబట్టి కుటుంబంలో ఉన్న బంధాలని దూరం చేసుకోవద్దు. అలా దూరం అయ్యే విధానంగా మీ ప్రవర్తన ఇక ఉంచుకోవద్దు. ఎక్కువగా కోపం వచ్చినా కూడా సముదాయించుకోండి. కాస్తంత ఒంటరిగా ఉండి కోపాన్ని తగ్గించుకోండి. ఒకటికి రెండు సార్లు ఆలోచించి బంధాలు నిలుపుకోవడానికి ఎదిరించండి. మీ యొక్క నిర్లక్ష్య వైఖరి మీ తల్లిదండ్రులను ఇంకాస్త ఆందోళనకు గురి చేస్తుంది.
కాబట్టి ఏదైనా సరే వారికి కావలసినది తీర్చడంలో మీరు మామూలుగానే బంధాలకి ఎక్కువగా ప్రాధాన్యత అనేది ఇచ్చినప్పటికీ కూడాను కొంచెం కేర్లెస్గా పెద్దవాళ్ళ పట్ల కూడా ఉండడం మంచిది కాదు. ఏదైనా సమస్యలు వారికి ఉన్నాయేమో అడిగి ఒకసారి జాగ్రత్తగా తెలుసుకొని వారికి కావలసిన అవసరాలు తీర్చడం ఇది మీకు మంచిది. మీరు కొంతమంది వ్యక్తులు ఏదైనా సహాయాన్ని కల్పించడం కోసం మీకోసం వారు భరోసా ఇస్తారు. ఈరోజు మీకు ఇష్టమైన కావలసిన ఫుడ్ని కూడా తింటారు. దీనివల్ల మీ కుటుంబంలోని అందరి మధ్య కూడా చాలా ప్రశాంత వాతావరణం చోటు చేసుకుంటుంది. భాగస్వామ్యంతో కొద్దిగా వ్యాపారం మొదలుపెట్టిన వానికి ఈరోజు మంచి రోజు. అందరూ లాభాలు పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి భాగస్వామ్యాలతో చేతులు కలిపి విధానంగా ఒక్కసారి ఆలోచించుకోండి, జాగ్రత్తగా నిర్ణయం తీసుకోండి. ఇంట్లో ఏదైనా కార్యక్రమం వల్ల చుట్టాలు రావడం లేదా ఈ రోజున మీ సమయం ప్రశాంతంగా ఉండడం జరుగుతుంది. అద్భుతమైన జీవితాన్ని ఈ రోజున మీరు చూడబోతున్నారని కూడా చెప్పుకోతప్పదు. ఈ రోజున శివుణ్ణి మీరు ఆరాధించుకోవడం, శివనామ స్మరణ చేసుకోవడం, శివాలయాన్ని తప్పకుండా దర్శించండి. మీకు అంతా మంచి జరుగుతుంది. ఈ రోజున తప్పకుండా మీరు లక్ష్మీదేవి అనుగ్రహాన్ని పొందుకునేందుకు లక్ష్మీదేవిని ఈ రోజున ధూపదీప నైవేద్యాలతో పూజించండి. ఈరోజు శుక్రవారం తిథి కావున శ్రీ మహాలక్ష్మీదేవిని ఆరాధించి ఆవు నేతితో దీపం పెట్టి అమ్మవారికి ఇష్టమైన పాలతో నైవేద్యాన్ని చేసి తినిపించండి. అమ్మవారికి ఇష్టమైన పాలతో నైవేద్యం చేసి అమ్మవారికి సమర్పించండి. మీ ఇంట కనక వర్షం కురవక మానదు. అమ్మవారి అనుగ్రహం తప్పక కలుగుతుంది. అంతా మంచే జరుగుతుంది. వీలుంటే కనుక ఈ రోజున వీలుంటే అమ్మవారి ఆలయానికి వెళ్ళండి, అమ్మవారిని దర్శించుకొని రండి. అంతా మంచి జరుగుతుంది. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఒక చిన్న లైక్ అయితే కంపల్సరీ చేయండి. మీ లైక్ మాకు ఎంతో సపోర్ట్, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ధన్యవాదాలు. కాబట్టి మకర రాశి వారికి అయితే ఈ విధంగా ఉంటుంది. మకర రాశి వారికి అంతా మంచి జరగాలని ఆ శివయ్యను కూడా కోరుకుంటున్నాను. మీరు కూడా శివ ఆరాధన చేసుకోండి. విష్ణు ఆరాధన కూడా చేసుకోవడం వల్ల కూడా మీకు అంతా మంచి జరుగుతుంది. కంపల్సరిగా ఇలా శివ ఆరాధన చేసుకోవడం వల్ల కూడా మీకున్న కోరికలు కూడా నెరవేరుతాయి.